మా కోడళ్ళ గురించి కూడా నేను చెప్తున్నా, లాస్ట్ అండ్ ఫైనల్. కోడళ్ళ విషయాలు కానీ, సిస్టర్ విషయాలు కానీ ఇంకోసారి తీసుకురాకండి. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళ నంబర్లు ఉన్నాయి, వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుకోకూడదు. మిమ్మల్ని లాస్ చేస్తే మీరు ఎంత లాస్ చేసిందా నాకు ఇవ్వండి, మీకు ఏమైనా పైసలు మేము అంత లాస్ చేసింది నాకు అది ఇది అని అంటే నేను ఇచ్చేస్తా, ఓకేనా? నాకు ఇంత నష్టమైంది, మీ చెల్లె నా దగ్గర డబ్బులు తీసుకున్నది, డబ్బులు ఇవ్వట్లేదు, ఇట్లా మోసం చేసింది, డబ్బులు ఇవ్వమంటే ఇస్తలేదు, అది ఇది అని చెప్పేసి మీకేమైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి, నేను అది ఎంత ఉందో అమౌంట్ మీకు రిటర్న్ చేస్తా. ప్రూఫ్స్ ఇచ్చేసేయండి, ఓకేనా? వాళ్ళు స్కూల్ బట్టలు వేసుకున్నా, స్కూల్కి ఇంత మంచి స్కూల్కి ఎందుకు పోతారు, ఎందుకు మీకు పోతే ఏంది? చదివించడం నేను, నాకు సంబంధించిన విషయం అది. కాస్ట్లీ బట్టలు వేసుకుంటుంది, కార్లో పోతుంది, కార్ కాకపోతే ఇంకెళ్ళనన్నా పోతుంది. నీకెందుకమ్మా నొప్పి? నీకేమన్నా నొస్తుందా? నీకెక్కడన్నా నొస్తుందా? నాకు అర్థం కాదు. పిల్లల గురించి ఏడవడానికి నీకు సిగ్గు మానం ఇజ్జత్ అనిపిస్తలేదా ఏమన్నా కొంచెమన్నా? ఎందుకు పిల్లల గురించి అనాల్సిన అవసరం ఏమున్నది? స్కూల్లో ఏ డ్రెస్ ఇస్తే ఆ డ్రెస్ వేసుకుంటారు, దానికి అది కూడా మంచి డ్రెస్ చెడ్డ డ్రెస్ అనేది కూడా స్కూల్లో పెడుతున్నా, నాకు తెలియదు మరి. నీలాంటి అజ్ఞానులు తప్పించి ఎవరు కానీ అట్లాంటి వాడరు ఆ వర్డ్స్. ఫోన్ చేసి మాట్లాడుతున్నారట, ఎందుకు అట్లా చిల్లర? నీకు బిడ్డలు నువ్వు వాళ్ళు ఉంటారు కదా, మీ వాళ్ళు కూడా అట్లనే పోతే అట్లనే ఎవడన్నా అంటే ఎట్లుంటుంది? బాగుండదు కదా. అదేం పాడు బుద్ధి, కుక్క బుద్ధి. బంద్ చేసి అట్లాంటి బుద్ధులు అవి ఏమున్నా కూడా, ఓకేనా? మీకు ఇంకోటి కూడా చెప్తున్నా, ఓకే ప్రతిసారి కూడా ఇబ్బంది పెట్టకండి, మంచిది కాదు. మీ లైఫ్ ఏదో మీరు బతుకుర్రి. సరే, మా సిస్టర్ కనుక మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెడితే, అన్నయ్య మీకు మీ సిస్టర్ మమ్మల్ని ఇక్కడికి ఈ రూపంలో ఇబ్బంది పెట్టింది, ఇగో చూడండి అన్న అని చెప్పేసి నాకైనా ప్రూఫ్ చూపించారు. ఇప్పుడు మా సిస్టర్ని కూడా మందలిస్తా నేను, ఓకేనా? మా సిస్టర్ని కూడా మందలించేంత ఉంది నా దగ్గర. ఇంకోసారి అట్లా బిహేవ్ చేయకు, పద్ధతి కాదని చెప్తా. మీరే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసి పిచ్చి పిచ్చి కామెంట్లు పెడితే వాళ్ళు ఎవరు ఉన్నారు ఎవరు వస్తారు అని చెప్పేసి మాత్రం మాట్లాడకండి. మేము నలుగురం ఉన్నాం, ఓకేనా? నలుగురు అన్నదమ్ములం. మేము రామని కాదు, ఆపద వచ్చినప్పుడు వస్తాం. ఎక్కడ చూపించన్నా అక్కడనే చూపించాలి. బలం అనేది మనది, ఎక్కడ చూపించాలన్నా అక్కడనే చూపించాలి. పిచ్చి పిచ్చిగా మీలాగా ఒర్రుకుంటా కుక్కల్లాగా ఉండాలంటే మాత్రం కాదు. మాకు పనులు ఉన్నాయి, మా పనులు మేము చేసుకుంటాం. ఇష్యూ అయ్యి ఏమన్నా అయిందనుకో అప్పుడు వస్తాం, అప్పుడు చూస్తారు, ఓకేనా? అప్పుడు ఏం జరుగుతుంది, ఏమవుతుంది, ఏం పోతుంది అనేది మీకు అప్పుడు తెలుస్తుంది. మేమేం మీలాగా మీ దగ్గరికి వచ్చి మీ మీద ఒర్రడం కానీ మీతో మాట్లాడి డిస్కస్ చేయడం అట్లాంటిది మాకు చట్టపరంగా కొన్ని ఉంటాయి. పోలీస్ స్టేషన్లో పోతాం, సింపుల్గా కూర్చుంటాం, సార్ ఇది ఇది సో అండ్ సో ఇట్లా ఇబ్బంది పడ్డాం వీళ్ళ వల్ల అని చెప్తాం, మేము లోపలేసి పంపించేస్తాం, అంతే. మాకు ఎక్స్ట్రా మీకోసం కాదు, మేము ఇలా కాన్సన్ట్రేట్ చేయలేక కూడా కాదు. మాకు అద్దు, మీ లైఫ్ మీది, మిమ్మల్ని తీసి బజార్ మీద వేయాలని మాకు ఆ ఉద్దేశం లేదు. మీకున్నంత చిల్లర బుద్ధులు మా దగ్గర లేవు, ఓకేనా? ఒక ఫ్యామిలీని బజార్ మీద వేస్తే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. అలాంటి బుద్ధులు మాకు లేవు కాబట్టి మేము అట్లా చేయట్లేదు, ఓకేనా? ఇది మైండ్లో పెట్టుకోండి.